అందరికీ శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారు? సో ఉగాది వీడియో గురించి చాలా చాలా వెయిట్ చేస్తున్నారు. మీతో పాటు నేను కూడా ఎప్పుడు పోస్ట్ చేద్దామా అని వెయిట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఆ పండుగ అయిపోయి వన్ వీక్ అయిపోయింది. బట్ పండుగ టైంలోనే ఆ టైమింగ్స్లోనే వీడియోస్ పోస్ట్ చేస్తే దానికి ఒక అర్థము అందము ఉంటుంది. ఇప్పటికే వన్ వీక్ అయింది కదా అని చెప్పి ఇంకా నేను పోస్ట్ చేసేస్తున్నాను. యాక్చువల్గా అయితే పెండింగ్ ఉన్నటువంటి వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ వన్ బై వన్ ఒక్కొక్కటిగా షేర్ చేస్తున్నాను. బట్ వీడియో అయితే లేట్ అయిపోయింది అనేసి ఇది ముందు పోస్ట్ చేసేస్తున్నాను. మిగిలినవి పెండింగ్ వీడియోస్ అయితే తర్వాత షేర్ చేస్తానులేండి, అందరూ వెయిట్ చేస్తున్నారు కాబట్టి. ముందు రోజు అయితే కౌంటర్ టాప్ అంతా కూడా మంచిగా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంది కదా, అది మంచిగా క్లీన్ చేసి ఇచ్చారబ్బా మా వారైతేని. సో ఇదైతే ఇంకా మా వారు పిల్లలు ఇద్దరు వెళ్ళి రిలయన్స్ ట్రెండ్స్లోకి వెళ్ళి బట్టలు తీసుకొచ్చారన్నమాట. ఆ పిల్లలకి ఆయనకి తెచ్చుకుంటూ నాకు కూడా డ్రెస్సెస్ తెచ్చారు. జస్ట్ ఒక టాప్ తీసుకోండి అని చెప్పాను. మా వారు వెళ్ళారంటే ఇంకింతే ఎక్స్ట్రాగా తెస్తారు, అందుకోసం నేను వెళ్ళలేదు చెప్పాలంటే. అలా కాదనుకోండి. సో అందరూ ఎలాగో తెచ్చుకుంటారు కదా, జస్ట్ ఏదో క్యాజువల్గా కొనాలన్న ఫార్మాలిటీ కోసం నాకు ఒక టాప్ తీసుకురండి సరిపోతుంది కుర్తీ అని అని అంటే ఆయన ఎక్స్ట్రాగా ఇంకా రెండు తీసుకొచ్చారన్నమాట. మధ్యలో ఉన్న గ్రీన్ది అయితే పిల్లలిద్దరూ సెలెక్ట్ చేశారంటే, ఎల్లో అండ్ పింక్ అయితే మా వారు సెలెక్ట్ చేశారు. చాలా చాలా నచ్చింది నాకైతే. అండ్ తర్వాత పిల్లలిద్దరికైతే షర్ట్స్ ఈ మధ్యన ఎక్కువగా కొన్నాను, అందుకోసం టీ షర్ట్స్ తీసుకున్నారు. ఆయన అయితే ఆ టైప్ తీసుకున్నారు. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఉగాది రోజు ఉదయాన్నే చూపిస్తున్నాను. అదంతా కూడా ముందు రోజు అయింది. గుమ్మాలకి తోరణాలు అవన్నీ కూడా మా వారు కట్టేశారు కదా. ఉదయాన్నే అయితే ఇక్కడ ఈ వేప పువ్వులు, చెరకగళ్ళు అండ్ మామిడాకులు అవన్నీ పట్టుకొచ్చారన్నమాట మా వారైతే. సో హెడ్ బాత్ చేశాను, ఫుల్ గుమాయించేస్తుందన్నమాట. ఎంతైనా సమ్మర్ టైం కదా, ఇంక ఇలానే ఉంటుంది. అలానే ఫ్యాన్ అండ్ ఏసీల దగ్గరే కూర్చుని ఉంటే పనులన్నీ ఆగిపోతాయి మరి.
హలో అండి, good morning, welcome back to our channel. అందరికీ కూడా ముందుగానే శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సో ఇప్పుడే నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. ప్రస్తుతానికైతే నార్మల్ కుర్తీ వేసేసుకున్నాను, ఎందుకంటే ఇంకా చాలా పనులు ఉన్నాయి కిచెన్లోని. ఈరోజు నైవేద్యం పెట్టుకుంటున్నాను. సో ఎవ్రీ ఇయర్ ఉగాదికి నేను నైవేద్యం పెట్టుకుంటాను. అలానే మా వారు కూడా చాలా తర్వాత ఉన్నారు అన్నమాట ఉగాది రోజు. అది కూడా ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత ఇదే ఉండటం చాలా స్పెషల్గా అనిపిస్తుంది ఫెస్టివల్ అయితే. అండ్ ఉగాది అంటే మన తెలుగు వారి న్యూ ఇయర్ అన్నమాట, అంటే కొత్త సంవత్సరం. అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నేను న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుంటారు కదా, అది ఇంగ్లీష్ వాళ్ళదైతే. మన తెలుగు వారి న్యూ ఇయర్ అయితే ఈ ఉగాది కాబట్టి చాలా స్పెషల్గా అనిపిస్తుంది. నిన్నైతే ఆయన కొత్త బట్టలు అవి తీసుకొచ్చారు. ఆల్రెడీ నేను మీతో షేర్ చేశాను అని అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను లేదా ముందే షేర్ చేశానో తెలీదు. అండ్ సో ఆ డ్రెస్సెస్ పక్కన పెడితే శారీ అయితే కట్టుకోవాలని అనుకుంటున్నాను. అది కూడా రాజమండ్రిలో నేను శ్రీనివాస కంచి శారీస్ షాప్లో తీసుకున్నటువంటి శారీ అయితే ఈరోజు కట్టుకుందాం అని అనుకుంటున్నాను ఫెస్టివల్ సందర్భంగానే. నేను ఇంకా నైవేద్యానికి సంబంధించి అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. అన్నింటికంటే ముందుగా అయితే సేమియా పాయసం ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు ఇంట్లోని. తర్వాత ఉగాది పచ్చడి. సో అదే కదండి, ఉగాది అంటేనే ఉగాది పచ్చడి స్పెషల్. సో ఉగాది పచ్చడి అనేది ప్రిపేర్ చేసి చక్కగా మిగిలిన అన్నీ కూడా పునుగులు అవి వేసుకుంటాం కదా నైవేద్యానికి సంబంధించి. ఆ ప్రిపరేషన్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత నైవేద్యం పూర్తి చేశాక సో అప్పుడు కొంచెం ఫ్రీ అవుతాం కదా అనుకుంటున్నాను. ఈరోజు ఏమైనా కుదిరితే లైవ్లోకి వెళ్దామా అని అనుకుంటున్నాం, చూస్తాము. ఎందుకంటే మళ్ళీ మా వారు రేపు వెళ్ళిపోతున్నారు ఊరు. ఆల్రెడీ వచ్చేప్పుడే సిక్స్టీన్ డేస్ అయిపోయింది. రేపు రిటర్న్ మళ్ళీ ఒమన్ వెళ్ళిపోతున్నారు. సో ముందు రోజే ఫెస్టివల్ రావడం చాలా హ్యాపీ ఉంది. అది కూడా ఒక విషయం చెప్పాలంటే, అంటే ఉగాది ఈయన వెళ్ళిపోయిన తర్వాత ఉగాది పండుగ రాలేదులే అని అనుకున్నాను. ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒక ఫెస్టివల్కి మిస్ అవుతూ ఉంటారు కదా ఈయన, కనీసం ఈ ఫెస్టివల్కైనా ఉన్నారు అని చెప్పి. చెమటలు చూసారా ఎలా ఒక్కబోసేస్తుందో, అందుకోసమే శారీ ఇంకా కట్టుకోలేదు. యాక్చువల్గా అది ఒరిజినల్ ఆర్గంజా శారీ మాట, ప్యూర్ ఆర్గంజా, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఆ శారీ నేను సంక్రాంతిలో కట్టుకోవాలని అనుకున్నాను. ఆ సిచ్యువేషన్లో రిత్విక్ పడిపోయాడని చెప్పాను కదా, ఇంకా ఆ మూమెంట్లో నేను ఆ శారీ స్కిప్ చేసి పక్కన పెట్టేసాను అనమాట. కట్టుకునే మూడ్ లేదు ఆ రోజు, అందుకోసం ఇంకా అలా అలా పక్కన పెడితే అనుకోకుండా నాకు సడన్గా ఈరోజు ఇంకా ఆ శారీ థాట్ ఉంది, అది ఉంది కదా అని చెప్పి ఇంకా అది కట్టుకుందామని అనుకుంటున్నాను. మంచిగా రెడీ అయ్యి, అంటే ఫెస్టివల్ అంటే ఆ లుక్ ఉంటుంది కదా, ట్రెడిషనల్ లుక్, ఆ లుక్లో రెడీ అయ్యి మంచిగా నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుని అప్పుడు మళ్ళీ ఈ ఉగాది శుభాకాంక్షలు చెప్దామని అనుకుంటున్నాను. ప్రస్తుతానికి అయితే నా అవతారం ఎలా ఉంది, హెడ్ బాత్ చేసి వచ్చేసాను. ముందైతే సేమియా పాయసం ప్రిపేర్ చేసేసి దేవుడి దగ్గరికి సంబంధించిన అన్ని పూజ సామాగ్రి ఉంటాయి కదా, అన్నీ సిద్ధం చేసుకుని పూజ అనేది కార్యక్రమం మొదలు పెట్టడానికి ముందుగా ఉగాది పచ్చడి ప్రిపరేషన్స్ కూడా కంప్లీట్ చేసేసుకుని అప్పుడు మంచిగా డ్రెస్ చేంజ్ చేసుకుని శారీ కట్టుకుని పూజ అనేది చేసుకుంటాను. పిల్లలు అయితే పడుకున్నారు, ఇంకా లేవలేదు. వాళ్ళని లేపే పని ఏముంటుందిలే అని చెప్పి ఇంకా లేపలేదు. నా పనులు హాఫ్ అయిన తర్వాత వాళ్ళని లేపితే చక్కగా వాళ్ళ పనులు కంప్లీట్ అవుతాయి, ఒకేసారి ఒకే టైమింగ్లో అన్నీ కూడా కంప్లీట్ అవుతాయని. మా వారు ఉండడం వలన చక్కగా నాకు అన్ని విషయాల్లో హెల్ప్ చేశారబ్బా ఇప్పటి వరకు. ఇదిగో
చెరుకు ముక్కలు అవి ఉంటాయి కదా, చెరుకు ముక్కలు అవి కట్ చేసి అండ్ ఇక్కడ పప్పు మునగాకు వండుతారు కదా ఈరోజు నైవేద్యంలోకి, మునగాకు కూడా మంచిగా శుభ్రం చేసి ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేసి వేప పువ్వు, వేప పువ్వు కూడా మంచిగా ఇలా నాకు తీసి ఇచ్చేసారు సెపరేట్ చేసి. నాకు ఈ హెల్ప్ మార్నింగే చేసి ఇచ్చేసారు. అలానే ఉదయాన్నే గుమ్మాలకి తోరణాలు అవి కట్టేశారు. చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా. సో ఇది మటన్. ఓకే, నేను కొంచెం ఫ్రీ అయిన తర్వాత నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను, చూస్తుండండి. Bye bye.
And నేను ఎప్పుడు సేమియా పాయసం ప్రిపేర్ చేసిన వీడియోస్లోని ఎక్కువ కమెంట్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఓకే, రోజు కొంచెం నేను దానికి సంబంధించి షార్ట్కట్లో షేర్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఫ్రైడ్ ఈ సేమియాలు అండ్ అలానే నార్మల్ సేమియాలు రెండు తీసుకుంటాను, అవి హాఫ్ ఇవి హాఫ్ కానీ. అండ్ కొన్ని జీడిపప్పులు అవి కూడా నేను ఫ్రై చేసి పెట్టేశాను నేతిలోని. కొంతమంది కిస్మిస్ని కూడా వేసుకుంటారు, పిల్లలు ఇష్టంగా తినరు, అందుకోసం కిస్మిస్ని స్కిప్ చేసేసాను. ఒక లీటర్ పాలను అనేవి మంచిగా కాచేసాను. కాచిన తర్వాత అవి మరుగుతున్న టైంలోనే ఈ సేమియాలో తీసుకున్నటువంటి వన్ బౌల్ సేమియా అన్నమాట. హాఫ్ అయితే ఫ్రైడ్ ఉంటాయి, ఆల్రెడీ ఫ్రైడ్ మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. సో అవి హాఫ్ అయితే నార్మల్ వైట్ కలర్లో ఉండే హాఫ్, సో రెండింటిని మిక్స్ చేసి ఈ విధంగా కుక్ చేసుకుంటాం. సో మనకి ఎక్కువగా థిక్ కన్సిస్టెన్సీలో రావాలి అని అనుకుంటే ఈ సేమియా పాయసం అనేది తింటున్న టైంలోని, అంటే కొంచెం మరీ వేడిగా తింటున్న టైంలో అంటే మనకి పాలే కనిపిస్తాయి ఎక్కువ. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత అంటే కొంచెం దగ్గరికి చిక్కబడుతుంది అన్నమాట సేమియా అనేది. సో ఆ సేమియా పాయసం దగ్గరికి చిక్కబడాలి అంటే సేమియాలు తీసుకుంటున్నటువంటివి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. అండ్ ఓకే, సేమియాలు మంచిగా కుక్ అయిపోయిన తర్వాత నేను షుగర్ వేసుకున్నాను అనమాట. ఇందులోని ఏ బౌల్తో అయితే మనం సేమియాలు తీసుకున్నామో అదే బౌల్తోటే నేను షుగర్ వన్ కప్ అనేది వన్ మినిట్ సరిపోతుంది అంతే. అలా బాయిల్ అయిపోయి అడుగున ఈ పంచదార అనేది మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులో ఇలాచీ పౌడర్ అండ్ అలానే అండ్ కొన్ని జీడిపప్పులను యాడ్ చేసుకున్నాను. అన్నీ వేయాల్సిన అవసరం లేదు, ఫ్రెష్గా మనం తింటున్న టైంలో వేసుకుంటే కొంచెం క్రంచీగా బాగుంటాయి అని చెప్పి. సో అదండి సేమియా ప్రిపరేషన్ అయితే. అండ్ తర్వాత అయితే అనుకోకుండా మావయ్య గారు వాళ్ళు వచ్చారు. మావయ్య గారు అండ్ అలానే మా వారి కజిన్ వచ్చారన్నమాట, ఎస్ మావయ్య గారు. వాళ్ళకి టీ పెట్టి పట్టుకుని వెళ్తున్నాను. ఎర్లీ మార్నింగే వచ్చారు సెవెన్ కలా. బయట ఏదో పని ఉండి ఇక్కడ వేరే ఊరు వెళ్తున్నాము అని చెప్పేసి. సో సేమియా ఇద్దామని అనుకుంటే దేవుడి దగ్గరికి ఇంకా తీయలేదు కదా అని చెప్పేసి టీయే కావాలన్నారు. వాళ్ళకి టీ పెట్టి ఇచ్చేసాను. రిటర్న్ వెళ్ళేటప్పుడు మళ్ళీ కనిపిస్తానన్నారు, అందుకోసం ఇంకా అప్పుడే సేమియా ఇద్దామని చెప్పేసి ఇంకా టీ పెట్టి ఇచ్చేసాను అనమాట వాళ్ళకి.
Hi, good morning.
Good morning.
ఏం చేస్తున్నారు? రెడీ అయిపోయారు చక్కగా మంచిగా. ఓకే, ఉగాది పచ్చడి చేయడానికి అన్నీ రెడీ చేసుకున్నాను నేను ఇక్కడ. సో ఫస్ట్ ఒక బౌల్ తీసుకుందాం. అన్నిటికంటే ముందుగా ఇక్కడ నేను మ్యాంగో కట్ చేసి అప్పుడు నేను మీతో మాట్లాడతా.
ఓకే చెప్పండి, ఏంటి రోజు ఏమైనా ప్లానింగ్స్ ఉన్నాయా?
ఈరోజు ప్లానింగ్స్ ఏమన్నా అన్ని ఉగాది పచ్చడి తిన్న తర్వాత అలా జస్ట్ ఒక రౌండ్ అలా బయటికి వెళ్ళి అలా తిరిగి రావడమే, ఒకసారి అవన్నీ చూడడమే ఎప్పటిలాగా.
ఓకే, అంటే ఏం లేదు, ఒకవేళ టైం ఉంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి జస్ట్ అలా కనిపించి వద్దాం, టైం ఉంటేనే. అదేం ఇంపార్టెంట్ ఏం కాదు. కానీ
వెళ్దాం వెళ్దాం గ్యారంటీకి వెళ్దాం, వెళ్ళి చూసొద్దాం అందరింటికి వెళ్ళి ఎలా ఉందో చూసొద్దాం అందరం.
ఏంటి వెతుక్కుంటున్నారు, కొత్తగా కనిపిస్తుంది కదా, నేను మీతో షేర్ చేయలేదు కదండి. రోడ్ మైక్ తీసుకొచ్చారు మా వారైతే, దుబాయ్ నుండి తెప్పించారండి బాబు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను రోడ్ మైక్ ఏదో ఒకటి మైక్ యూజ్ చేయాలి. నేను ఎప్పుడు యూజ్ చేయకుండా నేను ఎన్ని సంవత్సరాల నుంచి వీడియోస్ రన్ అవుతూ ఉన్నాయి. బట్ చాలామంది నేను మైక్ యూజ్ చేస్తున్నానని అనుకున్నారు, కాదు. బట్ ఛానల్ తర్వాత యూజ్ చేయాలని అనుకుంటే రోడ్ మైకే యూజ్ చేయాలనుకున్నాను, అది కూడా మా వారి ద్వారా తీసుకొచ్చారు. హ్యాపీ, thank you శ్రీవారు.
You're always welcome. ఏంటి మ్యాంగో కటింగా?
Yes, mango cutting చాలా హెల్ప్ చేశారు ఉదయం నుండి, చాలా చాలా హెల్ప్ చేశారు మా వారు. రిత్విక్ స్నానం చేసిరండి తొందరగా.
చాలా చాలా హెల్ప్ అండి, మొత్తం హెల్ప్ అంతా నేనే చేశాను మార్నింగ్ నుంచి.
అదే కాదని అనట్లేదు, చక్కగా ఈ వేప పువ్వు అది మంచిగా క్లీన్ చేసి ఇచ్చారు మాకు అన్నీని.
చాలా చాలా హెల్ప్ అంట.
అండ్ ఇదిగో చెరకు ముక్కలు ఎంత బాగా ఎంత బాగా చేశారు చూడండి.
చెరకు ముక్కలు,
చిన్నప్పుడు దీంతో నాకు ఒక స్టోరీ ఉంది.
వేప పువ్వులు,
స్కూల్ నుండి ఇంటికి వస్తే ఒకరోజు చెరకు చెరక గళ్ళు ఉన్నాయి పెద్ద పెద్దవి. నాకు ఆ ఏజ్లో తెలియక కత్తిపేట మీద ఇలా లాగాను, అంతే కట్ అయ్యింది. అది నాకు ఆ చెరకు ముక్కలు చూసినప్పుడల్లా నాకు ఆ స్టోరీ గుర్తొస్తుంటుంది.
అది కూడా చెరకులు కట్ చేయడం మానేసినట్టున్నాం మొత్తం మీద, అది గుర్తొచ్చి.
అది నిజంగా భయవేసి మీకు ఇచ్చాను నేను తెలుసా, అందుకని కొంచెం వాటిని ముక్కలు చేసి ఇచ్చేయండి, దేవుడి దగ్గర పెట్టుకుంటానని.
అప్పావా
సరే కానీ ఇంతకు వీటిని పీలు తీయాలా పీలు తీయకూడదా చెప్పండి?
మామిడికాయ ముక్కలు పీలు తీరు యాక్చువల్గా అనుకుంటాను,
అనుకుంటా కాదు, కరెక్టే. కానీ నేను మీతో మాట్లాడితే తీసాను, బట్ ఇలాగే చేద్దాం, ఎందుకంటే పిల్లలు ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కదా, వాళ్ళు కొంచెం ఇలా తినడానికి ఇష్టపడతారు.
పీలు తీయరు.
పుట్నాల పప్పు కూడా రెడీ చేసి ఉంచాను. ఓకే, ఉగాది పచ్చడిలోని షడ్రుచులు చెప్పగలరా?
షడ్రుచులు ఈజీగా చెప్పేస్తాను నేను.
చెప్పండి.
తీపి, పులుపు, చేదు, వగరు, కారం, ఉప్పు, ఆరు షడ్రుచులు.
ఓకే okay okay, very good very good.
అన్నీ తెలుసు మనకు, తెలిసిన ప్రపంచం చూసి వచ్చేసాను నేను, అన్నీ తెలుసు నాకు. షడ్రుచులు చెప్పలేకపోవడం ఏంటి?
ఓకే, వీటిని పీసెస్ కింద కట్ చేసి బనానా కూడా వేసుకోవచ్చు, మీకు కావాలనుకుంటే ఏ ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు, కొంచెం బెల్లం వేసుకోవచ్చు మన టేస్ట్ని బట్టి. అంటే ఈ ఆరు రుచులు మా వారు ఇప్పుడు చెప్పారు కదా, ఆ షడ్ రుచులే కాకుండా మనం ఇంకా స్పెషల్గా కూడా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఈ ఉగాది పచ్చడి అనేది చాలా టేస్ట్ని ఇస్తుంది. కొత్త డ్రెస్ బాగుంది, చెప్పలేదు.
Thank you thank you.
సరే అయితే నేను పచ్చడి ప్రిపేర్ చేసిన తర్వాత దేవుడి దగ్గరికి అన్నీ కూడా సిద్ధం చేసుకుంటాను, పూజ అనేది రెడీ చేయాలి. ఒకసారి ఆగండి, ఇటు వచ్చేయండి, దగ్గరకు రండి. ఓకే, నేను ఇప్పుడు ఉన్నాను. సో ఈరోజు అయితే నైవేద్యం పెట్టుకుంటున్నానని ఆల్రెడీ చెప్పాను కదా. నైవేద్యానికి సంబంధించి పప్పు అయితే ఇక్కడ కందిపప్పు పెట్టాను, సేమియా పాయసం కూడా రెడీ. లేదు
Good that's good.
Okay, తెల్లపిండి and మునగాకు, ఇది కూడా ఆయన ఆయనే క్లీన్ చేసి ఇచ్చారు నాకు.
అన్నీ నేనే అన్నీ నేనే చేస్తే వాడు గారు జస్ట్ అలా పైన అసలు రెండు తిప్పులు తిప్పుతుంది అంతే.
నిజంగా చెప్తున్నాను, ఈ సంవత్సరం ఆయన ఉండడం వల్ల కొంచెం ఆలస్యంగా లేచాను, నెమ్మదిగా చేసుకుంటున్నాను. హడావిడి హడావిడిగా ఉండేది ఉదయాన్నే, పిల్లల్ని చూసుకుని పనులు చూసుకుని పూజలు ఎన్ని ఉంటాయి తెలుసా. సో ఈ సంవత్సరం ఆయన ఉన్నారు కాబట్టి ఇది శిక్ష అన్నట్టుగా అనుకుంటారో లేదా హ్యాపీ అనుకుంటారో నాకు తెలియదు, కానీ నేనైతే హ్యాపీ చాలానే. సో ఇది మాటండి, పప్పు మునగాకు వేసి తెలగపిండి వేసి నైవేద్యాన్ని సిద్ధం చేసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా పునుగులు కూడా ప్రిపేర్ చేయాలి, ఇప్పుడు పునుగులు వేసుకోవాలి. సో అందుకోసం చాలా వర్క్ ఉంది కాబట్టి నేను డ్రెస్ చేంజ్ చేసుకుని మంచిగా శారీ అది కట్టుకుని ట్రెడిషనల్గా రెడీ అయ్యాక నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను.
ఓ
ఓకేనా? చూస్తుండండి. Bye bye.
bye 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 bye.
ఓకేనండి, ఇప్పటి వరకు వీడియో చూసారు కదా. అండ్ ఆ వీడియోలోనైతే ఈ మైక్స్ కోసం టాపిక్ చెప్పాను కదా. రోడ్ మైక్ అనేది యూజ్ చేస్తున్నప్పుడు దానికి సంబంధించిన రోడ్ క్యాప్చర్ అని చెప్పి ఒక యాప్ ఉంటుంది. అది వేసుకుంటున్నప్పుడు డ్యూయల్ క్యామ్ ఉంటుందన్నమాట. ఆ విధంగా మేమిద్దరం రెండు వైపులా కనిపిస్తూ మాట్లాడాము.
Receivers transmitter, ఒక రిసీవర్ Two transmitters ఉంటాయి దీంట్లో.
Receivers and transmitter.
రెండు ట్రాన్స్మిటర్లో అది మొబైల్ ఫోన్ అది తీస్తుంది, రికార్డ్ అది తీస్తుంది, అక్కడ తీస్తుంది.
సో ఇప్పుడు దానికి కనెక్ట్ అయ్యలేదు కదా, ఈ రెండు వస్తుందా? అవునా? ఓకే. మన వాయిస్ మామూలుగా వెళ్తుంది కదా ఇప్పుడు రికార్డ్.
మామూలుగా దానికి వెళ్తే డైరెక్ట్ దాన్ని రికార్డ్ అవుతుంది.
పోన్లే, వాయిస్ వెళ్ళకపోయినా వాయిస్ ఓవర్ ఇస్తాను. ఓకే అయితే
ఇది ఛార్జర్ దీనికి, ఇది వేరే కంపెనీ నుంచి కొన్నాను. ఓకే, వచ్చిందా? ఇక్కడ పోర్ట్ ఉంది. ఓకే,
ఓకే
బ్లింక్ అవుతుంది. మధ్యలోనేమో రిసీవర్ పెట్టాలి.
ఓకే, అక్కడ ఇచ్చేసాడా కొన్ని సింబల్స్?
ఏది టిఎక్స్ ఆర్ఎక్స్, ఇది టిఎక్స్ అది.
ఆర్ఎక్స్.
ఓకే ఉంటుంది. ఆర్ఎక్స్ మీద ఏమి ఉంటాయి, సింబల్స్ ఉంటాయి.
ఓకే
అంటే రిసీవర్ మాట ఇది. ఓకే, ఇది మధ్యలోనే పడుతుంది. ఎక్కింది. అదిగో ఇక్కడ ఛార్జింగ్ అవుతుంది అదిగో.
ఓకే
ఓకే, ఇది మళ్ళీ ఆర్ఎక్స్, ఇది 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 టిఎక్స్, మళ్ళీ ఇది ఇందులో పెట్టాలి.
ఓకేనండి, నేనైతే ఇక్కడ ఉగాది పచ్చడికి సంబంధించి ప్రిపేర్ చేసేస్తున్నాను, ప్రిపరేషన్స్లో ఉన్నాను. యాక్చువల్గా ఇది దుబాయ్ నుండి తెప్పించడానికి రీజన్ ఏంటంటే మన ఇండియాలో అయితే ప్రైస్ ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. అంటే జస్ట్ దుబాయ్కి మన ఇండియాకి సంబంధించి ఒక ఐదు ఆరు వేలు తేడా ఉంటుంది అన్నమాట. అందుకోసం ఆయన ఫ్రెండ్ ద్వారా అక్కడ నుండి తెప్పించారు. ఈ మైక్ ప్రైస్ వచ్చేసి మన ఇండియాలో అయితే ట్వంటీ సిక్స్ థౌజండ్ అలా ఉంది, ట్వంటీ ఎయిట్ థౌజండ్ కానీ. అండ్ దుబాయ్ నుండి అయితే ట్వంటీ థౌజండ్కి వచ్చిందన్నమాట. చాలా ప్రొఫెషనల్గా యూస్ చేయొచ్చు. అంటే నాయిస్ని ఇగ్నోర్ చేస్తుంది, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ ఏది కూడా నాయిస్ తీసుకోకుండా మంచిగా మైక్ యూస్ చేయడం వలన మన వాయిస్ చాలా క్లారిటీగా ఉండేటట్టుగా చూస్తుంది అనమాట. ఎప్పుడైనా మైక్ యూస్ చేయాలని అనుకుంటే ఇదే యూస్ చేయాలని అనుకున్నాను. ఒక టూ టైమ్స్ చెప్పాను ఈయనకి, అనుకోకుండా నాకు సర్ప్రైజింగ్గా తీసుకొచ్చారు, చాలా హ్యాపీ అయ్యాను. ఓకేనండి, ఉగాది పచ్చడి అయితే ఇక్కడ ప్రిపేర్ చేసేసాను. అన్నీ కూడా బౌల్స్లో పెట్టేశాను, ఫ్రూట్స్, ఉగాది పచ్చడి, సేమియా పాయసం అన్నీని. సో ఇప్పుడు పూజ అనేది మొదలు పెట్టేయడానికి ముందుగానే కొన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నాను. ఒక టేబుల్ ఉంటే దాని మీద ఇలా అన్నీ కూడా మంచిగా ఆర్గనైజ్ చేసి పూజ చాలా ఈజీగా మంచి లుక్లా కనిపిస్తుంది అని చెప్పి ఒక టేబుల్ లాంటిది పెట్టేసుకున్నాను అనమాట. యాక్చువల్గా ఇది ఒక గ్లాస్ టేబుల్, టేబుల్ అంతా చాలా వరకు పాడైపోతే పైన గ్లాస్ అయితే సెపరేట్గా అలా ఉంచేసాము. బట్ దాని కింద ఒక పెద్ద పీట లాంటిది పెట్టి దానిపైన పెట్టామన్నమాట. అలా ఆర్గనైజ్ చేసుకున్నాం. అండ్ నేనైతే ఇదిగో డ్రెస్ చేంజ్ చేసేసి మంచిగా రెడీ అయిపోయాను. పూలు కొంచెం పెద్దవి పెట్టుకోవాల్సింది, నేనేమో షార్ట్గా పెట్టుకోవడం వలన ఇవి వెనక్కి వెళ్ళిపోవడం, నేను లాగుతూ ఉండడం ఇదే జరిగింది కామెడీగా ఆ రోజంతా. అండ్ పిల్లలు ఆయన కూడా మంచిగా రెడీ అయిపోయారు, చూసారు కదా, ఫ్రెష్ అప్ అయిపోయారు. సో విషెస్ చెప్పమన్నాను, ఉగాది విషెస్ చెప్తున్నారు అన్నమాట అక్కడైతేనే. అలానే మీ ఇంట్లో ఉగాది పండుగ ఎలా జరుపుకున్నారు అనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి.
Happy Ugadi to all.
అందరికీ శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
అక్కడ చూసి చెప్పండి, happy Ugadi.
Happy Ugadi.
Happy Ugadi.
Ugadi.
Okay. Ugadi wishes చెప్పడానికైతే మా వారు చాలా తంటాలు పడ్డారు. ఆ వీడియో చూసారు కదా, అందరూ చాలా ఫన్నీగా చాలా చాలా పైగా మా వారికి ఎక్కువ సపోర్ట్ చేస్తూ చెప్పారు. సో ఓకేనండి, చాలా హ్యాపీ అయ్యాను. అండ్ వీడియోలో అయితే ఈ విధంగా మీకు షార్ట్కట్లో చూపించేస్తాం, బట్ వెనక వీడియో వెనక ఏం జరుగుతాయి అని అనేది ఒకసారి తెలియడం గురించి అది ఇంకా న్యాచురల్గా వచ్చిందని చెప్పి ఇంకా అలా పెట్టేసాను అనమాట. ఓకేనండి, అన్నీ పూర్తయిపోయిన తర్వాత వీళ్ళైతే ఈలోపు టీవీ చూస్తూ ఉంటుంటే నేను పూజ అనేది అన్నీ పూర్తి చేసుకుని ఉగాది పచ్చడి ముందుగా ఇచ్చేసి వాళ్ళకి, ఆ తర్వాత సేమియా పాయసం అనేది ఇచ్చేసాను. చాలా చాలా ఆకలితో కూర్చున్నారు పాపం. సో ఇదండి. ఓకే, ఎర్లీగానే వెళ్ళాలి టెంపుల్కి, బట్ ఇప్పటికే లేట్ అయిపోయింది. పనులన్నీ పూర్తి అయ్యేసరికి అప్పటికే తొమ్మిదిన్నర టైం అయిపోయింది. అందుకోసం ఇంట్లో ఈ పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత సో మా ఊరు కాట్రన్పాడు రామాలయానికి వెళ్ళామండి. రామాలయంలో రాముడి దర్శనం చేసుకుని చక్కగా మేము రిటర్న్ మళ్ళీ ఇంటికి వచ్చేసాము. యాక్చువల్గా టెంపుల్ కట్ అయితే ఒక టూ ఇయర్స్ అయింది. మేము ఈ మధ్యకాలంలో వెళ్ళలేదు. చెప్పాలంటే మీరు చెప్తే నమ్మరు, అవ్వలేదు మాట ఎప్పటికప్పుడు అనుకుంటే. అండ్ ఆ భగవంతుడి అనుగ్రహం కూడా ఉండాలని అని తర్వాత అర్థమైంది. సో దాన్ని బట్టి ఇంకా చూసి టైం తీసుకుని వెళ్ళాము. అండ్ చెప్పాను కదండి రిటర్న్లో వెళ్ళేటప్పుడు మామయ్య గారు వాళ్ళు వస్తారు అని చెప్పి, మామయ్య గారు వాళ్ళు కూడా వచ్చారు. సేమియా పాయసం ఇచ్చాను, వాళ్ళు కాసేపు టైం స్పెండ్ చేసి వెళ్ళిపోయారు. ముందుగా అయితే నైవేద్యాలు కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. నైవేద్యం అనేది కొంచెం ఎర్లీగానే పెట్టుకోవాలి కదా, నైవేద్యాలు పెట్టేసుకుని టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్కి వెళ్ళే టైంకే ఇంచుమించు లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది. లేట్ అయిపోయింది బాగానే. ఎందుకంటే ఈ పనులన్నీ అయిన తర్వాత నెమ్మదిగా వెళ్ళొచ్చు, దూరం కదా కొంచెం. మళ్ళీ ఇక్కడ నుండి ఒక టెన్ టు ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది. టెంపుల్కి వెళ్ళి కొంచెం ప్రశాంతంగా దండం పెట్టుకుని వచ్చేప్పుడు వంట చేద్దాంలే అని అనుకున్నాను. ముందు వంట చేసే వద్దామని అనుకున్నాను, కానీ టైం కుదరక ఇంకా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని అప్పుడు ఇంటికి వచ్చి వంట చేశాను. సో ఓకేనండి, నైవేద్యానికి సంబంధించి అయితే నేను ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటాను ఉగాది అప్పుడు. అంటే ప్రతి ఇంట్లోని కూడా నైవేద్యం అనేది ఏదో ఒక టైంలో పెట్టుకోవడం ఇంటికి చాలా మంచిది మాట అండి. అంటే కొంతమంది అయితే ఊరు జాతర రోజునాడు పెట్టేసుకుంటారు, కుదరని వాళ్ళు ఇలా నాకైతే కుదరక ఇంకా ఆ టైంలో అయితేని, అంటే మన అత్తగారింటి దగ్గరికి వెళ్తాం కదా ఎక్కువ, అక్కడే అటెండ్ అయ్యి అక్కడే అన్నీ కంప్లీట్ అవుతాయి కాబట్టి అందుకోసం నేను ఇక్కడే ఉగాది రోజునాడు పెట్టుకుంటాను అనమాట. ప్రిపరేషన్స్ అన్నీ కూడా ఇంకా నేను ఏం తీయలేదు, వీడియోలో అంతా ఎక్కువైపోతుంది అని చెప్పేసి అవన్నీ స్కిప్ చేసేసాను అనమాట. ఇంకా ఎవ్రీ ఇయర్ ఎవ్రీ టైం ఇంక ఇలానే అంటే ప్రిపరేషన్స్కి సంబంధించి షేర్ చేస్తూ ఉంటున్నాను కదా అని చెప్పి ఇంకా అవన్నీ కట్ చేసేసాను. అండ్ ఓకేనండి, కాకపోతే ఏంటంటే ఇక్కడ మూడు విస్తర్లు పెట్టాలి, అటువైపు పెట్టాలి, బట్ ఏదో కన్ఫ్యూజన్లో హడావుడిలో ఉంటాం కదా ఇటువైపు పెట్టేశాను, బట్ ఆపోజిట్ యాంగిల్లోకి వేయాలన్నమాట విస్తర్లు అయితేనే. అలానే నైవేద్యం పెడుతున్నప్పుడు నైవేద్యంలో అక్కడ మనం కుక్ చేసేటువంటి రైస్ అనేది ఒక కొలత ఉంటుందన్నమాట.
నేను ఇక్కడ రెండున్నర గ్లాసులు రైస్ తీసుకుని దానికి సమంగా సరిపడే వాటర్ అనేది వేసేసి మంచిగా కుక్ చేసి రెడీ చేసి ఉంచేసుకున్నాను. తర్వాత కందిపప్పు, మునగాకు, తెలగపిండి కలిపినటువంటి కర్రీ ప్రిపేర్ చేసి సో మూడు దిక్కులా వేసుకోవాలి. పునుగులు వేసుకున్నాము. చల్లమ్మ తల్లికి చాలా చలవ అని చెప్పేసి మజ్జిగ అనేది ఉపయోగిస్తాం అన్నమాట. మజ్జిగ అనేది కూడా వేసేసి తర్వాత బెల్లం ముక్కలు పెట్టి అక్కడ కొంచెం పూజ లాంటిది ఉంటుంది. కావాలనుకుంటే దీపారాధన చేసుకుంటారు, కొంతమంది చేసుకోరు. అరటిపళ్ళు అవి పెట్టి హారతి అలానే కర్పూరం ఇవన్నీ పెట్టేసిన తర్వాత మనం ధూపం అనేది ఇవ్వాలి. ముఖ్యంగానే అమ్మవారు చాలా మంచిగా ఆ ఇంటికి క్షేమం అటండి. ఇలా నైవేద్యం అనేది పెట్టుకుంటే ఇంట్లో అన్నీ కూడా శుభాలే జరుగుతాయి అని చెప్పేసి, అలానే పాజిటివిటీగా ఉంటుంది ఇల్లంతా కూడా, నెగిటివిటీని అనేది దూరం చేస్తుందన్న ఉద్దేశంలోనే మనం ఈ నైవేద్యాలు అనేవి పెట్టుకుంటాం అన్నమాట. ఈ నైవేద్యం అంతా పూర్తయిపోయిన తర్వాత నిప్పులు సిద్ధం చేసుకుని దానిపైన సాంబ్రాణి పొడి వేసుకుని సాంబ్రాణి ధూపం అనేది ఇవ్వాలి. అలానే నైవేద్యానికి కోడిని కోసుకుంటారు చాలామంది. బట్ ఆ రోజు మాకు ఎలానో మంగళవారం అలా అని చెప్పి ఎవ్రీ ఇయర్ నేను ఎప్పుడూ అయితే కోడిని కోయలేదు, కానీ అంటే కొంతమంది అలా కోసి అలా చికెన్ ఆ రోజు నాన్ వెజ్ వండుకుంటారు. బట్ అలా ఏం కాకుండా అంటే వేరే సొల్యూషన్ ఉంటుంది కదా, కొబ్బరికాయ కొట్టుకుని కూడా నైవేద్యాలు అనేవి పెట్టుకుంటారు. సో అందుకోసం కొబ్బరికాయ కొడుతున్నామన్నమాట ఈరోజు. సో కొబ్బరికాయ కొట్టిన తర్వాత ధూపం ఇవ్వాలి. ఆ రోజు ఇంకా పూజ చెప్తున్నాను కదా, గుడికి వెళ్ళాలన్న ఆలోచనలో హడావుడి హడావుడిగా అయిపోతుంది. ఏదో ఒకటి పెట్టుకున్నాం అనుకోండి, అంటే ఈ పని పూర్తయిన తర్వాత ఇంకో పని అనేది ఏదైనా మనసులో పెట్టుకున్నాము అంటే ఇలానే అయిపోతుంది, అటు ఇటు ఇటు అటు కానీ. బట్ ఈ ఒక్కసారికి ఇంకా అమ్మవారు <laughs> ఏమనుకోరు, క్షమించదల్లి అని చెప్పేసి ఇంకా పూజ అనేది అలా పూర్తి చేసుకున్నాం. అందరం కూడా ఇంట్లో దండం పెట్టుకున్నాము. ఇంటికి అలా మనం వారానికి ఒకసారైనా సరే ఇంట్లో ధూపం అనేది, ఈ సాంబ్రాణి ధూపం అనేది ఇవ్వడం చాలా చాలా మంచిది మాట అండి. సో మీరు కూడా ఇలా నైవేద్యాలు పెట్టుకున్నారా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి. అలానే నేను కట్టుకున్నటువంటి ఈ ఆర్గంజా శారీ అయితే శ్రీనివాస కంచి షాప్ అని చెప్పేసి వెంకట్ గారు వాళ్ళ దగ్గర తీసుకున్నాను. అండ్ దానికి సంబంధించి నేను వీడియో ఏదైతే షూట్ చేసానో ఆ వీడియో లింక్ అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మీరు చెక్ చేసుకుంటే తెలుస్తుంది. సో ఇదండి. అండ్ పిల్లలతో కూడా ఇలా సాంబ్రాణి అనేది వేయించి దండం పెట్టుకోమని చెప్పాను. పిల్లలు కొంచెం ఎదిగిన తర్వాత చాలా ఇంట్రెస్ట్గా ఫీల్ అవుతారు ఇలాంటి ఏదైనా సందర్భాలు వచ్చినప్పుడు. చిన్నప్పుడు అంటే అవన్నీ చేయించలేము, వాళ్ళకి తెలీదు అంత, అంటే అక్కడ ఆ విషయాన్ని గమనించరు. బట్ ఉన్న కొద్ది వాళ్ళకి ఏంటంటే సాంబ్రాణి అలా పొగ వస్తుంది అని చెప్పేసి ఇంకా వెయ్యాలని ఆ ఇంట్రెస్ట్ చూపిస్తారన్నమాట వాళ్ళు. చాలా బాగా అనిపించింది. సో మంచిగా దండం పెట్టుకున్నారు అక్కడ. తర్వాత వాళ్ళతో కూడా అన్నీ వేయించి పూర్తి చేసుకున్నామన్నమాట. అంటే పూజ విధంగానే మా వారైతే ఇంకా ఫైనల్లీ కొబ్బరికాయ కొట్టేశారు. ఇంకా కొబ్బరికాయ కొట్టి ఇక్కడతోటి నైవేద్యం అనేది కంప్లీట్ అవుతాయి అన్నమాట. నైవేద్యం అలా సమర్పించేసిన తర్వాత కిచెన్కి డోర్ ఉందనుకోండి, కాసేపు అలా డోర్ క్లోజ్ చేసి పక్కకు తప్పుకుంటే అమ్మవారు అక్కడ ఆవహించి చక్కగా అవన్నీ కూడా చూస్తారు, వస్తారు అని చెప్పి ఒక ఉంటుందన్నమాట. అండ్ ఇంకా మాకు కిచెన్కి అయితే ఇంకా డోర్స్ లేవు, బట్ అయినా సరే కాసేపు అలా తప్పుకుని పక్కన అలా హాల్లో కూర్చున్నాము. అది అయిపోయిన తర్వాత పెట్టిన ఈ విస్తర్లు ఉన్నాయి కదా, మూడు విస్తర్లోని ఒకటైతే ఖచ్చితంగా రజకులకి ఇస్తారండి. ఇంకొకటైతే ఇంట్లో మన పని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, అలా హెల్పర్స్కి ఇవ్వచ్చు. ఇంకొక విస్తర అయితే కావాలనుకుంటే మనమే ఉంచుకోవచ్చు. ఇంట్లో మన కుటుంబ సభ్యులు ఉంటారు కదా, వాళ్ళు మనం ఫుడ్ తింటున్నప్పుడు అందరం కొంచెం షేర్ చేసుకుంటూ తినచ్చు. లేదు అంటే అది కూడా రజకులకే ఇచ్చేసుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా అక్కడ ఇవ్వడం అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వాచ్మెన్ వాళ్ళు ఇక్కడే కిందే ఉంటారు కదా అపార్ట్మెంట్లో, సో వాళ్ళకి కబురు పెడితే వచ్చారు, విస్తర్లు వాళ్ళకి ఇచ్చేసాను. అవన్నీ అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యి కాటన్పాడు వెళ్తున్నాం అన్నమాట. అలానే టెంపుల్కి ఆపోజిట్లో మా మేనత్త వాళ్ళ ఇల్లు ఉంటుంది, అక్కడికి కూడా వెళ్ళి జస్ట్ ఒక టెన్ మినిట్స్ కనిపించేసి వెళ్ళిపోయామన్నమాట. టెంపుల్ ఎంత అద్భుతంగా ఉందంటే, ఎలానో రేపు శ్రీరామనవమి, బట్ నవమి రోజు నాడు నాకు ఈ వీడియో అవ్వకపోవచ్చు, అంటే మేము గుడికి వెళ్ళకపోవచ్చు, బట్ అయినా సరే ముందుగానే షూట్ చేసుకుని ఆ టెంపుల్కి వెళ్ళి ఆ స్వామివారి దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి ముందుగానే నేను ఈ వీడియో అనేది షూట్ చేసుకోవడం మంచిదైందని చెప్పి నేను మీతో షేర్ చేస్తున్నాను. సో ఈ వీడియో ద్వారా నేను మీకు రేపటి విశేషం కూడా తెలియజేసేస్తున్నాను. అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. సో ఆలయానికి వెళ్ళామే కానీ అప్పుడే పంతులు గారు ఇంటికి వెళ్ళిపోయారంట. పక్కనే మాట వాళ్ళ హౌస్ అయితేనే. ఇప్పుడు వరకు కూడా భక్తులు వస్తూనే ఉన్నారమ్మా, దేవుడికి నివేదన అవన్నీ పెట్టాము, అందుకోసం ఇప్పుడే వెళ్ళాము, లాక్ అది వేసేసి అని చెప్పి అన్నారు. పోనీలే అని చెప్పేసి ఆయన మేము ఈ గంట కొట్టడంతో గమనించి వచ్చారన్నమాట. ఆయన వచ్చే గ్యాప్లో వీడియో షూట్ చేస్తున్నాను. సరౌండింగ్స్ చాలా చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా చాలా చిన్నది అక్కడే ఉంది. సో రాముడు ఉన్న ఆలయంలోని ఆంజనేయ స్వామి లేకపోవడమా చెప్పండి. ఈ విధంగా ఉగాది పండుగ రోజు సీతారామ లక్ష్మణుల దర్శనం అనేది పూర్తి చేసుకున్నాము. అదే రోజు నాడు ఉగాది కదా, ఉగాది పచ్చడి కూడా తీసుకొచ్చారు పంతులు గారు అయితేని. కుంకుమ అనేది పెట్టుకున్నాము, కాసేపు అర్చన చేయించారు. ఆ తర్వాత కాసేపు ఆ దేవుడికి సంబంధించినవి చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారన్నమాట. దర్శనం అనేది పూర్తి చేసుకున్నాం. టెంకాయ పట్టుకెళ్ళాం, టెంకాయ కొట్టేసి నివేదించేశారు. ఆ టెంపుల్లో కాసేపు అలా కూర్చుని ఫొటోస్ అవి తీసుకుని మా మేనత్త వాళ్ళ ఇంటికి, బేబత్తి ఇంటికి వెళ్ళి కనిపించేసి ఒక జస్ట్ టెన్ మినిట్స్, ఇంకెవరింటికి వెళ్ళలేదు, మా ఇంటికే మేము వెళ్ళలేదు. ఇంకా మార్నింగ్ ఎలానో మామయ్య గారు వచ్చారు కదా, ఇంకా టైం లేదు మనకి అని చెప్పి అవన్నీ కంప్లీట్ చేసుకునేసరికి ఇంచుమించుగా ట్వెల్వ్ థర్టీ అరౌండ్ వన్ అలా అయిపోయింది. అవన్నీ చూసుకుని ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయామటండి. అండ్ ఓకే, మ్యూజిక్ యాడ్ చేసేస్తాను చూడండి.
ఓకేనండి, చూసారు కదా, ఆలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం అన్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత రిటర్న్ ఇంటికి వచ్చేసాము. ఇంకా రాగానే పప్పు మామిడికాయ చేశాను అనమాట ఈరోజు కర్రీ అయితేని అది, అండ్ దాంతో పాటుగానే అరటికాయ ఫ్రై చేశాను అనమాట. సో ఇంతేనండి ఈరోజు వీడియో అయితేని. మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారా అనేది చెప్పడం మర్చిపోకండి. అలానే రేపు శ్రీరామనవమి కదా, ఇంకా ముందు రోజు అయితే హడావుడి ఉంటాయి కదా అన్నీ తెప్పించుకోవడాలు. పెద్దగా ఏముండదు, అంటే మనం చలిమిడి, వడపప్పు, పానకం ఇవే కదా పెట్టుకుంటాం. ఆలయానికి కూడా వెళ్ళి చక్కగా దర్శనాలు అవి చేసుకుని అక్కడ అన్న సంతర్పణ అనేవి జరుగుతాయి కదా, చాలామంది భోజనాలు అనేవి చేసి వస్తారు. సో ఇదండి ఇంకా టుడే వీడియో ఎక్కడితే ఎండ్ చేసేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేటువంటి వీడియో అయితే ఉమా బావ వాళ్ళ కజిన్ వినయ్ మ్యారేజ్ అనేది ఉందని చెప్పాను కదండి. అంటే మేము మా చిన్నాన్నగారు అబ్బాయిది నాని ఎంగేజ్మెంట్ అయిపోయిన ఈవినింగ్కే మళ్ళీ మేము మ్యారేజ్కి వెళ్ళామట. ఆ వీడియోతో నేను మిమ్మల్ని నెక్స్ట్ వీడియోతో కలుసుకుంటాను. ఓకేనా, బాయ్ బాయ్, టేక్ కేర్.